మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ముప్పై. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక టూ త్రీ ఎపిసోడ్స్ తర్వాత వైష్ణవికి నిజం తెలుస్తుంది. విక్రమ్ తను ఏం మాట్లాడాడో అర్థం అవ్వగానే స్టీరింగ్పై తన చేతితో గట్టిగా కొట్టి ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. విక్కీ, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని వైష్ణవి ఒక్కొక్క పదం నెమ్మదిగా పలుకుతూ మాట్లాడుతుంటే వెంటనే విక్రమ్ కారాపి, ఏమీ లేదు, నార్మల్గా ఏదో మాట్లాడబోయి అలా అనేశాను అని చెప్పగానే వైష్ణవి అనుమానంగా విక్రమ్ వైపు చూస్తూ, అదే మాట నా వైపు చూసి చెప్పు అని అంటుంది. విక్రమ్కి మాత్రం ఏం చెప్పాలో అర్థం కాదు. నేను నీతోనే మాట్లాడుతున్నాను విక్కీ, నా వైపు చూసి నువ్వు మాట్లాడింది అబద్ధమని చెప్పు అని అంటుంటే విక్రమ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. అంటే నువ్వు చెప్పింది కరెక్ట్ అన్నమాట అని వైష్ణవి కొంచెం కోపంగా అనగానే, వైషు అది కాదురా, అసలు ఏం జరిగిందంటే విరాజ్కి వసుకి అని విక్రమ్ అంటుంటే వెంటనే వైష్ణవి, మూవీకి టైం అవుతుంది, వెళ్దాం పదా, కారు స్టార్ట్ చేయని చెప్పి సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ ఇంకా ఏమీ చేయలేక కార్ని స్టార్ట్ చేసి థియేటర్ వైపుకి పోనిస్తాడు. కానీ తన మనసంతా చాలా చిరాకుగా అయిపోతుంది. అసలు అలా ఎలా నా నోటి నుండి వసుకి విరాజ్కి పెళ్ళైపోయిందని వచ్చింది? విరాజ్ అంత త్వరగా ఎవరికి ఏ మాట చెప్పడు. ఆ రోజు తప్పని పరిస్థితుల్లో ఆ పూజారి అడిగితే చెప్పాడు, కానీ లేకపోతే నాకు కూడా తెలిసేది కాదు. ఆ రోజు తను మరీ మరీ చెప్పాడు వైష్ణవికి చెప్పొద్దు అని. బట్ వైష్ణవి అభి గురించి భయపడుతుందని ఆ క్షణంలో ఏదో ఫ్లోలో వచ్చేసింది. ఇప్పుడు తప్పకుండా వైషు విరాజ్ని అడిగితే విరాజ్కి నాపై ఉన్న నమ్మకం పూర్తిగా పోగొట్టుకున్నట్టే కదా అని విక్రమ్ ఆలోచిస్తూ కొంత సమయం తర్వాత థియేటర్ దగ్గర కారు ఆపుతాడు. వైష్ణవి మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతుంటే ఏమీ మాట్లాడకుండా విక్రమ్తో కలిసి థియేటర్ లోపలికి వెళ్తుంది. విక్రమ్ వైష్ణవితో మాట్లాడడానికి ప్రయత్నించగానే, విక్కీ ప్లీజ్ ప్రశాంతంగా మూవీ చూడని, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు కూడా ఏమీ ఆలోచించకుండా మూవీ చూడు, ఇప్పుడు అవన్నీ మాట్లాడి నా మైండ్ని డిస్టర్బ్ చేసుకోవాలని అనుకోవడం లేదు అని చెప్పగానే ఇంకా విక్రమ్ మౌనంగా ఉండిపోతాడు. కొంత సమయం తర్వాత వైష్ణవి మూవీ చూడడంలో ఇన్వాల్వ్ అవ్వగానే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ వైష్ణవి చేతిని తన చేతుల్లోకి తీసుకుని, వైషు కోపం వచ్చిందా అని చిన్నగా అంటుంటే, కాదు ఆకలి వేస్తుంది, ఏదైనా తీసుకొస్తావా అని వైష్ణవి అడగగానే, అయ్యో సారీరా, అసలు నేను ఫుడ్ గురించి మర్చిపోయాను, ఇప్పుడే వస్తానని చెప్పి ఇంకా విక్రమ్ బయటకు వెళ్ళి స్నాక్స్ తీసుకుని వైష్ణవి దగ్గరికి వస్తాడు.
ఇంకా మూవీ కంప్లీట్ అయిపోయిన తర్వాత విక్రమ్ వైష్ణవి థియేటర్ బయటికి రాగానే అక్కడ స్టీఫెన్ ఉంటాడు. విక్రమ్ స్టీఫెన్ దగ్గర ఉన్న కీస్ తీసుకుని ఇంకా నువ్వు వెళ్ళు అని అనగానే ఇంకా స్టీఫెన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వైష్ణవికి ఏమీ అర్థం కాక ఆ కీస్ ఏంటి విక్కీ అని అడుగుతుంటే చెప్తాను పద అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని స్టార్ట్ అవుతాడు. కొంత సమయం తర్వాత విక్రమ్ కారు ఆపగానే వైష్ణవికి ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ వెంటనే తన పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసి వైష్ణవి కళ్ళకి కడుతుంటే వైష్ణవి అర్థం కాక విక్కీ ఏం చేస్తున్నావు అని టెన్షన్గా అడుగుతుంటే వైషు ప్లీజ్ నేనేమి నిన్ను ఏమీ చేయను, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అంటూ విక్రమ్ వైష్ణవి కళ్ళకి కర్చీఫ్ని కట్టి కొంచెం కారుని ముందుకు పోనిచ్చి తర్వాత వైష్ణవి చేతిని పట్టుకుని కిందికి దిగుతాడు. విక్కీ మనం ఎక్కడికొచ్చాం, మళ్ళీ ఏం చేయబోతున్నావు అని వైష్ణవి అడుగుతుంటే వైషు ప్లీజ్ ఎందుకలా ప్రశ్నలతో నా మెదడు తింటూ ఉంటావు, కొంచెం సేపు సైలెంట్గా ఉండొచ్చు కదా అని చెప్పి విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని తీసుకుని వెళ్ళి తర్వాత వైష్ణవి వెనకాలే నుంచుని వైష్ణవి కళ్ళకున్న క్లాత్ని తీయగానే వైష్ణవి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడగానే తన కళ్ళెదురుగా సముద్రం కనిపిస్తుంటే షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. ఈ హౌస్ ఎవరిది విక్కీ, అది కూడా బీచ్ దగ్గర అని ఆశ్చర్యంగా అడుగుతుంటే నేనే నీకోసం తీసుకున్నాను, నీకు బీచ్ అంటే చాలా ఇష్టం కదా అందుకే ఈ హౌస్ తీసుకున్నాను, ఎలా ఉంది అని అడుగుతుంటే అసలు నేను హౌస్ని ఎక్కడ చూశాను, నువ్వు డైరెక్ట్గా టెర్రస్ పైకి తీసుకొచ్చావు, కానీ టెర్రస్ పైన చాలా బాగుంది, చాలా దగ్గరలో సముద్రం కనిపిస్తుంటే వావ్ అసలు ఈ వ్యూ ఎంత బాగుందో తెలుసా అని వైష్ణవి నవ్వుతూ వెంటనే వెనక్కి తిరిగి విక్రమ్ని హగ్ చేసుకుని thank you Vicky, మనం ఎప్పుడు బయటికి రావాలన్నా ఈ హౌస్ దగ్గరికి వస్తే చాలు ఆటోమేటిక్గా మనసంతా పీస్ఫుల్గా అయిపోతుంది. అసలు అటు చూసావా, చీకట్లో కూడా సముద్రం చంద్రుడి వెలుగులకి ఎంత అందంగా కనిపిస్తుందో, thank you very much Vicky అని వైష్ణవి విక్రమ్ బుగ్గపై కిస్ చేయగానే విక్రమ్ కీస్ని వైష్ణవి చేతికిచ్చి నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ హౌస్కి రావచ్చు వైషు, ఇది నేను నీకు ఫస్ట్ టైం ఇస్తున్న గిఫ్ట్, నాకు కూడా ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది, నీకు ఇంకా బాగా నచ్చుతుందని ఈ హౌస్ని తీసుకున్నాను, నీ కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషం చాలు, ఈ హౌస్ నీకు ఎంత బాగా నచ్చిందో నాకు బాగా అర్థమైంది అని విక్రమ్ అంటూ వైష్ణవిని పక్కకు తిప్పగానే అక్కడ డిన్నర్ అరేంజ్మెంట్స్ చేసి ఉండడం చూసి వైష్ణవి నవ్వుతూ విక్రమ్ వైపు చూసి ఏంటి నిన్నటి నుండి సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ ఇస్తున్నావు, ఏంటి విషయం అని అంటుంటే విక్రమ్ వైష్ణవిని వెనక నుండి హగ్ చేసుకుని అలాంటిది ఏమీ లేదు వైషు, యాక్చువల్లీ మొన్నటి వరకు విరాజ్ గురించి అలాగే ఈ పెళ్లి పనుల గురించి హడావిడి సరిపోయింది. తర్వాత వంశీ గురించి, ఇలా ఒకరి తర్వాత ఒకరి గురించి ఆలోచించడంలోనే డేస్ అన్నీ గడిచిపోయాయి. ఇప్పుడే కదా మనకి కొంచెం టైం దొరికింది. అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ లేకపోతే స్టార్టింగ్ నుండి ఈ పాటికి నీకు ఎన్నో సర్ప్రైజ్లు వచ్చుండేవి నా దగ్గర నుండి. బట్ ఏంటో మన మ్యారేజ్ అయిన దగ్గర నుండి ఏదో ఒక ప్రాబ్లం వెంటాడుతూనే ఉంది. రేపటి నుండి ఆ ప్రాబ్లం ఇంకా పెద్దదవుతుంది అని విక్రమ్ మనసులో అనుకుంటూ పద డిన్నర్ చేద్దాం అని విక్రమ్ అనగానే, విక్కీ రోజు నువ్వు తినిపించవా, నేను ఇలాగే నుంచుని సముద్రం వైపు చూస్తూ ఉంటాను ప్లీజ్ అని అనగానే విక్రమ్ చిన్నగా నవ్వుతూ, నువ్వేదన్నా అడిగితే నేను కాదని అంటాను వైషు, తప్పకుండా ఇప్పుడే వస్తానని చెప్పి విక్రమ్ హ్యాండ్ వాష్ చేసుకుని ఫుడ్ ప్లేట్ పెట్టి వైష్ణవి దగ్గరికి తీసుకొస్తాడు. విక్రమ్ వైష్ణవి పక్కనే నుంచుని వైష్ణవికి ఫుడ్ తినిపిస్తూ ఉంటే ఆ బ్యూటిఫుల్ మెమొరీని వైష్ణవి ఎంతో భద్రంగా తన మనసులో దాచుకుంటుంది. ఒక పక్కన ఎంతో ప్రేమగా తినిపిస్తున్న తన భర్త కళ్ళల్లో కనిపించే సంతోషం, మరొక పక్క తనకు ఎంతో ఇష్టమైన బీచ్, దాని నుండి వచ్చే చల్లటి గాలులు, అలల శబ్దం అన్నీ కూడా వైష్ణవి మనసుకి ప్రశాంతతను ఇస్తున్నట్టు అనిపిస్తుంటే విక్రమ్ వైపు చూస్తూ, ఇంకా చాలు విక్కీ, ఇప్పటికే చాలా ఎక్కువ తినేశాను ఈ మూమెంట్లో అని చిన్నగా అంటుంటే, అలాంటిది ఏమీ లేదు, ఈ ప్లేట్లో మొత్తం ఫుడ్ అనేది కంప్లీట్ అవ్వాలి, నువ్వు తినాల్సిందే, కావాలంటే ఎంత లేట్ అయినా పర్వాలేదు అని విక్రమ్ అంటుంటే వైష్ణవి చిన్నగా నవ్వుతూ అటు ఇటు తిరుగుతూ విక్రమ్ పెట్టిన ఫుడ్ని కంప్లీట్ చేస్తుంది. ఇంకా విక్రమ్ తను టేబుల్ దగ్గర కూర్చుని డిన్నర్ చేస్తూ వైష్ణవిని చూస్తూ ఉంటాడు. వైష్ణవి కళ్ళల్లో కనిపిస్తున్న హ్యాపీనెస్కి విక్రమ్ మనసుకి హాయిగా అనిపిస్తుంటే తను డిన్నర్ కంప్లీట్ చేసి వైష్ణవి దగ్గరికి వస్తాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పు, విరాజ్కి వసుకి ఎప్పుడు మ్యారేజ్ జరిగింది అని వైష్ణవి అడుగుతుంటే, వైషు నేను ఒక విషయం చెప్తాను, ప్లీజ్ అర్థం చేసుకో. అసలు విరాజ్కి వసుకి మ్యారేజ్ అయిన సంగతి నాకు తెలియదు. కానీ మొన్న గుడిలో పూజారి గారు అడిగినప్పుడు తప్పని పరిస్థితుల్లో విరాజ్ పూజారి గారికి తనకి వసుకి పెళ్లి జరిగిందని చెప్పాల్సి వచ్చింది. ఆ టైంలో నేను అసలు తన పక్కనే ఉన్నాను కాబట్టి నాకు తెలిసింది, లేకపోతే అసలు ఆ విషయం గురించి నాకు తెలిసేది కాదు. ఈ విషయం వసుకి తెలియదు అని చెప్పగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తూ, వాట్, తనకి విరాజ్కి మ్యారేజ్ జరిగినట్టు వసుకి తెలియదా అని భయంగా అంటుంటే, తెలియదు వైషు, తెలిస్తే ఇంకేం లేదు, అందుకే విరాజ్ వసుకి తెలియకూడదని నీకు చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడు.
కానీ ఫ్లోలో నేను ఓపెన్ అవ్వాల్సి వచ్చింది. కానీ ప్లీజ్ ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వసు దగ్గర ఈ మ్యాటర్ మాత్రం మాట్లాడకు. తనకి తెలిస్తే, అది కూడా మన ద్వారా తెలిస్తే విరాస్ని అసలు క్షమించదు. తన గతమైతే యాక్సెప్ట్ చేసింది, కానీ ఏ ఆడపిల్లకైనా తనకి తెలియకుండా తనని పెళ్లి చేసుకున్నారు అని తెలిస్తే అసలు యాక్సెప్ట్ చేయదు. విరాజ్ తనకి వసుకి శాస్త్రోక్తంగా పెళ్లి జరిగిన తర్వాత అప్పుడు ఆ విషయం గురించి చెప్తానని నాతో చెప్పాడు. అప్పటి వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ వసుకి విరాజ్ తనని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నట్టు తెలియకూడదు అని చెప్పగానే వైష్ణవి మాత్రం అలాగే షాక్లో ఉండిపోతుంది. స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.